తీసుకోవచ్చు అని చెప్పి ఒకటి మీరు ఆ గ్రూప్లో మెసేజ్ పడేసినా కూడా మీకు ఈజీ అయిపోతుంది, మీ తప్పు ఉండదు. కాబట్టి అంటే చెయ్యాలి, ప్రజలు సేవ్ చేయాలనుకున్నప్పుడు అదొక మార్గం. అవసరమైతే అది మనం మా మరి ఇప్పుడు మీకు ఆ సిస్టమ్ ఉందో లేదో నాకు తెలియదు అన్న వాస్తవంగా. లేదంటే అవసరమైతే మన డిఎస్ఓ గారితో కూడా ఒకసారి మాట్లాడి అటువంటిది ఏమైనా ఏర్పాటు చేయడానికి అవసరమైతే ప్లాన్ చేద్దాం. నేను అనేది ఏంటంటే ముఖ్యంగా టైమింగ్స్ అనేది ఒకటి. ఎందుకంటే పాపం వచ్చేదే మీ దగ్గరికి పేద ప్రజలు, వాళ్ళు ఒకటి రెండు సార్లు తిరగాలని తిరగలేరు. వాళ్ళు కూలీ చేసుకునే వాళ్ళు ఉంటారు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎక్కడో దూరం నుండి అక్కడికి ఆటో వేసుకొచ్చే వాళ్ళు ఉంటారు, లేకపోతే స్కూటర్ ఏదో రకంగా వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకటి రెండు సార్లు తిరిగితే ఇబ్బంది పడతారు. కాబట్టి సాధ్యమైన మట్టికి మీ టైమింగ్స్, మీ దగ్గర అవైలబిలిటీ ఉన్న మొత్తం లిస్టును మీరు డిస్ప్లే చేసుకుంటే ఇబ్బంది ఉండదు అనేది ఒకటి చెప్తున్నాం. నెంబర్ టూ, ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ఇటైన వాళ్ళని ఇటు తిప్పాలన్నా కూడా ఈ రేషన్ షాప్ డీలర్ యొక్క బాధ్యత యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి వాళ్ళ మీద చాలా ఉంటుంది. ఎందుకంటే అంటే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, లేదా మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో వాళ్ళే వాళ్ళ ద్వారా ఎక్కువ పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మీరు ఉన్నప్పుడు ఆ వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంటుంది. ప్లస్ వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. సో మన బాలానగర్ ఆఫీస్లో మీరు అందరూ వచ్చి మనకి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీకున్న ఇబ్బందులను కానీ, తర్వాత దాని మీద ఏది కమిషన్ పెంచాలనే దాని మీద కానీ ఆ రోజు మీరు అడగంగానే నేను ఇమీడియట్గా నాకు చేతనైన పద్ధతిలో నేను లెటర్ రాసి నా లెటర్ హ్యాండ్ మీద అది ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారికి చేరాలంటే వేం నరేంద్ర అన్నకి నేను ఇమీడియట్గా the very next day నడుపుతున్నారని, అట్లాగే కొంతమంది ఎవరైతే లేకపోయినా కూడా వాటిని కొంతమంది ఇది చేశారని చెప్పి కూడా కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి నా దగ్గర. అయితే వీటన్నింటినీ రీసెట్ చేసుకునే విధంగా ఈ నూట పంతొమ్మిదిని ఇంకో పదో పదిహేను పెంచుకుంటే మీకు కూడా కొంత ప్రెషర్ తగ్గుద్దామని అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు కొత్త కార్డులు ఒక ఐదు ఆరు వేలు రావచ్చు. ఇప్పుడు మొదటి విడతగా ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖున పద్నాలుగు వందల కార్డులు ఆల్రెడీ శాంక్షన్ అయిన లిస్టు మనకు వచ్చేసింది. ఇవి ఫస్ట్ ఫస్ట్ కోట, మళ్ళీ చాలా పెరిగి ఉంది దగ్గర దగ్గర ఇరవై. కాబట్టి డీలర్స్ అందరిది నాది ఒకటే రిక్వెస్ట్, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్నా మీ పని మీరు చేసుకోండి, ప్రజలతో మమేకం అవ్వండి. ఇందాక కొంతమంది చెప్పారు కొంచెం చేదరించుకుంటున్నారు, టైమింగ్స్ మెయింటైన్ చేయట్లేదు, అది కొంచెం మీ పద్ధతి మార్చుకోండి. ఎందుకంటే మనసు అర్థం చేసుకుని ముందుకు సాగమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు రాబోయే రోజుల్లో మీ సహకారం ప్రభుత్వానికి కావాలి, మాకు కావాలి. అట్లాగే మా దగ్గర నుంచి కూడా ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే ఇటైన వాళ్ళని ఇటు తిప్పాలన్నా కూడా ఈ రేషన్ షాప్ డీలర్ యొక్క బాధ్యత యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి వాళ్ళ మీద చాలా ఉంటుంది.
ఎందుకంటే అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, లేదా మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో వాళ్ళే వాళ్ళ ద్వారా ఎక్కువ పబ్లిసిటీ అవుతుంది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మీరు ఉన్నప్పుడు ఆ వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంటుంది. ప్లస్ వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. సో మన బాలానగర్ ఆఫీస్లో మీరు అందరూ వచ్చి మనకి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీకున్న ఇబ్బందులు కానీ, తర్వాత దాని మీద ఏది కమిషన్ పెంచాలనే దాని మీద కానీ ఆ రోజు మీరు అడగంగానే నేను ఇమీడియట్గా నాకు చేతనైన పద్ధతిలో నేను లెటర్ రాసి నా లెటర్ హ్యాండ్ మీద అది ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి గారికి చేరాలంటే వేం నరేంద్ర అన్నకి నేను ఇమీడియట్గా the very next day
మీకు తెలుసు కాబట్టి చెప్తున్నా. అయినప్పటికీ సక్సెస్ చేశారు. దాన్ని సక్సెస్ఫుల్గా ఎక్కడ ఎట్లాంటి రిమార్క్ లేదు.
అది సరే అన్న, నేనేది ఇప్పుడు ఇంతకుముందు ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు ఇచ్చేసి అలా పంపించేసేవాళ్ళు మేము. అంటే ఉన్న టాపిక్ చెప్తున్నా, నిజమా కాదా అని నేను అంటలే.
ఓకే ఓకే చెప్పండి.
ఆ బియ్యం వాళ్ళు తినేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా బయటికి తీసుకుపోయి అమ్ముకునేవాళ్ళే పది రూపాయలు, ఐదు రూపాయలు ఎంతో ఐదు కాడికి. సో ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి వాళ్ళు తీసుకుంటున్నారు, ఇవ్వటానికి మనకి ఇబ్బందిగా ఉందని.
కాబట్టి కొన్ని సంవత్సరాల నుంచి కమిషన్ పెరగలేదు డీలర్. మడిగా రెంట్ పెరిగింది, పవర్ పెరిగింది, పేమెంట్ పేమెంట్ పెరిగింది, అదర్ ఖర్చులు అన్ని నో అనడానికి లేదు, ఇంప్లిమెంట్ చేయాలి, సక్సెస్ చేయాలి.
అవును అవును.
కాబట్టి నేనేమంటున్నా అంటే ఏదైతే ఈ పాస్ డిజిటల్ వచ్చిన తర్వాత totally close, card holders finger print పెడితేనే కానీ నీకు బ్లూ ప్రింట్.
తీసుకొని వచ్చి అది వేసేసిపోయాడు. ఇప్పుడు ఆ వెసులుబాటు పోయింది. ప్రభుత్వం మంచి పేరు వస్తుంది. అరే మాకు ఇచ్చిన ఇరవై కిలోలైనా మేము తినగలుగుతున్నాం, ప్రభుత్వానికి చేయూతనివ్వాలి. ఇప్పుడు చిన్న గోధుమల గురించి మనం డిస్కషన్ అవసరం లేదు. ప్రతి నెల వచ్చే నేను ఖచ్చితంగా లిఫ్ట్ చేయకుండా బియ్యమే సప్లై చేస్తాను. దాని మీద వేరే ఆలోచన వస్తుంది, ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు అనే ఆలోచన మనం వేరే ఉంటుంది. దాంట్లో దయచేసి జరిగి జరిగిపోయింది. అందరం కూడా డీలర్లను ఒక్కరు కూడా ఎక్కువ శాతము ఒక్కటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు పీరియడ్లో ప్రభుత్వం వచ్చినా పైన పనిచేయాలని ఉన్నా ఆ ప్రభుత్వానికి పనిచేయదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకునే వ్యక్తులు డీలర్ పది కాన్స్టిట్యూన్సీ నుంచి ఎప్పుడు కూడా ఏ డీలర్ కూడా నష్టం జరగకుండా పెద్ద దిక్కుగా ఉండి కాపాడుతున్న ఉద్దేశంతో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ఇంకా ఇప్పటి నుంచి అందరు బ్యానర్లు పెట్టండి అన్న, బోర్డులు పెట్టండి కంపల్సరీ.